For any advertisements contact us 9885272720.
భార్యాభర్తల మధ్య గొడవ జరిగితే జనరల్గా అది సాయంత్రానికో రేపు ఒక రోజుకో సెటిల్ అయిపోద్ది. అట్టగే అన్నదమ్ముల మధ్య విభేదాలు కానీ ఇవి సెటిల్ కావట్లేదంటే నిజం అనేది ఒకటి ఉంటుంది. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అవటం కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, ఫ్యామిలీ ఇష్యూస్లో కానీ ఏదైనా సరే మూడో వ్యక్తి ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినప్పుడు మాత్రమే ఇది కలవటానికి సాధ్యం కాని పరిస్థితి ఏర్పడిపోయింది సమాజంలో. ఆ నిజం అనేది ఎలా కనిపెట్టాలి? ఆ మూడో వ్యక్తి ఉన్నాడు అనేది ఎలా తెలుసుకోగలగాలి?
ఈ నిఘా నేత్రాలు ప్రతి విషయంలోనూ ఉన్నాయి, భార్యాభర్తల మధ్యనే కాదు. ప్రాచీన కాలంలో అమ్మాయిని చూడాలంటే అబ్బాయి ముందు వెళ్ళడు, అబ్బాయి తండ్రి వెళ్తాడు. చక్కగా ఆముదం పెట్టి తలదూవుకొని వెనక్కి వైట్ షర్ట్ వైట్ మచ్చ కట్టుకొని ఓ గొడుగు సంకలో పెట్టుకొని ఒక నామం తీసుకొని ఆయన నడుచుకుంటూ వెళ్తాడు ఆ గ్రామానికి. గ్రామ పొలిమేరలోనే ఒక ఆయన ఎనుములు మేపుతుంటాడు. ఆయనకు అర్థమవుతుంది, కొత్త వ్యక్తి ఎవరో మన ఊర్లోకి ఎంటర్ అవుతున్నాడు, ఎవరింటికో సంబంధానికి బిడ్డను చూసి మళ్ళీ కొడుకుని దొరకొచ్చిన వస్తున్నాడని అతను మెల్లగా ఆ రోడ్లోకి వస్తాడు. అప్పట్లో ఉన్నటువంటి టెక్నాలజీ కమ్యూనికేషన్ వ్యవస్థ ఇలా ఉండేది. ఎవరయ్యా మా ఊర్లోకి వస్తున్నారు ఎందాక ఇలా పలకరిస్తాడు. ఈయన చూస్తాడు, పని ఉందిలే ఊర్లో అంటాడు. పర్లేదు చెప్పు, మాకు తెలిసే మంచి చెడ్డ చెప్తాము అంటాడు. అంటే ఇతను పోతున్న సంబంధానికే ఈ గెటప్ చూసింది. పలానా వాళ్ళ ఇంటికి అంటాడు. ఆ బిడ్డను చూడాలని అండాయన. ఆ పలానా వాళ్ళ ఇంటికి అన్నప్పుడు ఈయనేం ఆలోచిస్తాడో, ఈయనకి ఈ గొర్రెలు మేపే ఆయనకి వాళ్ళు అనుకూలమైతే సంతోషంగా పోయానన్నా నీకు మంచి జరుగుతుంది అంటాడు. అంతేనంటావు అంటాడు. అంతే, నేను చెప్తున్నా కదా పో అంటాడు. నువ్వు బిడ్డను చూసి వెళ్తున్నావని అతను అడగడు. ఆ కోడింగ్ అనేది అలా అర్థమవుతుంది. ఒకవేళ ఈ వ్యక్తికి వాళ్ళు కాకపోతే సర్లే సర్లే నువ్వు పోయిరా పోయిరా అంటాడు. అట్లాగే ఏం చెప్పు చెప్పండి, ఏం పర్లే పోయిరా నీకే తెలుస్తుంది అంటాడు. అంటే ఏమి, ఇక్కడే ఊరు పొలిమేరలోనే కటింగ్ అయిందా, సరేలే నేను ఏదైనా చెప్తే నేను ఏదన్నా ఒకటి ముందుకు పోవాలని వెనక్కి పోవాలంటే ఇంత దాకా వచ్చినావు ఇంకాసం దూరం ఏముందిలే పోయిరా అంటాడు. ఆడ అబ్బాయి అమ్మాయి అద్భుతమైనటువంటి అమ్మాయి ఉంటే కూడా వాళ్ళు ఇతను కాకపోతే నీళ్ళు నములుతాడు ఇతను. టెక్నాలజీ ఎలా ఉండేది గమనించారా? చెప్పోయా ఏమైనా పొరపాట్లు ఉంటే అని ఇతను అంటాడు. నేను చెప్పోయే తినబోయే రుచులు ఎందుకనే విధంగా అతను మాట్లాడతాడు. తనకు అనుకూలమైన వ్యక్తి అతనైతే అతని బిడ్డ చెడ్డదైనా కానీ నీకంతా శుభమే జరుగుతుంది అంటాడు. మళ్ళీ నడుచుకుంటూ గొర్రెలు మేపుకుంటూ ఉంటాడు. ఒకవేళ అతను చెప్పినట్టుగానే ఇతను ప్రొసీడ్ అయ్యి నష్టాలు ఏదైనా కష్టాలు గొడవలు వస్తే ఇతని బిడ్డ ఆ రోజు నువ్వేదో చెప్పావంటే నేనేం చెప్పాను, నువ్వేం అడిగావు, ఇంటికి పోరంటే పోయిరమ్మనే చెప్పాను, నువ్వు ఇంత దాకా వచ్చినావు నాకేం పని, ఈడ దాకా వచ్చినావు పలకరించిన తప్పే ఉంది. మరి ఇక్కడ ఈ నిఘానేత్రం ఇద్దరి మధ్య వ్యక్తుల్లో ఈ నిఘానేత్రం ఏమన్నా ఎవిడెన్స్ ఇచ్చాడా అతను? నేను తప్పు చేశాను, ఒకవేళ ఆడంతా సమయం అనుకో, నేను నీకు ఆ రోజే చెప్పాను, ఊర్లోకి ఎంటర్ కాకముందు నేను చెప్పాను, చూసినావా నా మాట, అంతా నేనే చేశాను అంటాడు. మరి ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఈ మూడో వ్యక్తికి వస్తారు, నాలుగో వ్యక్తి వస్తారు, ఐదో వ్యక్తి కూడా వస్తారు. ఒక భార్యాభర్త మధ్య గొడవ వస్తే కొంతమందికి అదొక హల్వా లాంటి సబ్జెక్టు. అమ్మాయి చెప్తారు, నువ్వు వెళ్ళొద్దు, వాడు ఎప్పుడైనా నీ కాళ్ళ కాడికి రావాల్సిందే, ఎన్ని రోజులు పడుకుంటాడు ఒక్కడే వయసులో ఉండే మగాడు, నీకు తెలుదు. ఈవిడేమికేమో భర్తతో కలవాలని, భర్తతో పడుకోవాలని, తిరగాలని ఉంటుంది. కానీ పెద్దవాళ్ళు నొక్కుతారు భుజాలు బట్టి, నీ కాలు కూడా రావాలా, మగవాడు ఉండలేడు, పెళ్ళైన మగవాడు, వయసులో ఉండేవాడు, ఇలా చెప్తారు. సరే సరే అని ఈమె మెచ్యూరిటీ ఉండదు కదా, వింటుంది. అతనికి చెప్తారు, ఆడది ఎప్పుడైనా మగాడి కాలు కూడా రావాల్సిందే, అది ఎక్కడికి పోతుంది,
ఆడదానికి ఆడదానికి అంతుంటే మగవాడికి ఎంత ఉండాలనే.
ఇవే చెప్తారు తప్పితే, రే ఎన్నన్నా ఉంటాయి సర్దుకోండి, కలుసుకోండి, నీ తప్పుని నీ పెళ్ళాం ఒప్పుకో, నీ పెళ్ళాం నీకు ఒప్పుకుంటుంది, సమస్య తీరిపోయింది అని చెప్పేవాళ్ళు ఉండరు.
అవును.
నువ్వు ఇలాగే ఉండు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం సంవత్సరం రోజులు అవుతుంది, ఒక ఫోన్ చేయలేదు, సంవత్సరం రోజులు నన్ను పలకరించలేదు, నాకు ఇంకా అవసరం లేదనే పరిస్థితి తీసుకొస్తారు. మూడో వ్యక్తి కాదు, ఇక్కడ 30 మంది కూడా ఎంటర్ అవుతారు. ఒక కుటుంబాన్ని, ఒక జంటని విచ్ఛిన్నం చేయడానికి విధ్వంసకర శక్తులు ఎంటర్ అయిపోతాయి. వాళ్ళు ఏమంటారు, అప్పుడు మీరు చెప్పే నన్ను వెనక్కి పంపి నేను పోవాలంటే కూడా వీళ్ళే వద్దన్నారంటే, నీ మంచి కోరి చెప్పాము, మమ్మల్ని నడిదిలేస్తావా అని అప్పుడు కూడా పెద్ద మనుషులు అవుతారు వాళ్ళు. కొంచెం పెట్టి
ఆ గ్యాప్ పెరిగిన కొద్దీ కూడా దూరం అయిపోతున్నారు తప్పించి ఇట్లా ఈ బంధం బలహీనత పడిపోతుంది.
వీళ్ళు చేసేస్తున్నారు మధ్యలో.
అవును.
వాళ్ళిద్దరిని ఒక రూమ్లో కూర్చోబెట్టి మీరు మాట్లాడుకుని మీ సమస్య మీరు తేల్చుకుని అంటే 5 నిమిషాల్లో వాళ్ళు వస్తారు.
అది.
మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడే అది 30 ముక్కలవుతుంది. అట్లా ఎన్నో సంసారాలను కూల్చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రత్యక్షంగా నేనే ఎంతోమంది చూశాను. అమ్మా నీ భర్త తప్పే చేయొచ్చు, కానీ నీ భర్త ఈరోజు రేపు తెలుసుకుంటాడు, నువ్వు చెప్పించుకో, చెప్పించుకుని నేర్చుకో, దీనికి మా సలహాలు వద్దు అని చెప్పించే వాళ్ళు ఎంతమంది? ఒక భార్యాభర్త విడిపోతూ ఉంటే వీళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుంది. నిజం ఎక్కడ మీకు వస్తుంది బయట? తప్పు చేస్తున్న వాళ్ళు, విధ్వంసం చేస్తున్న వాళ్ళు నిజాయితీ పరులు అయిపోతారు. వాళ్ళు ఏ సమయంలో ఎలా తప్పించుకోవాలో తెలుసుకొని తప్పు చేస్తారు. తప్పించుకునే మార్గం తెలిసి తప్పు చేస్తే ఎన్ని తప్పులను చేయొచ్చు. తప్పించుకునే మార్గం చేయలేకుండా తప్పు చేస్తే వెంటనే తగులుకుంటారు.
ఎస్.
ప్రాచీన కాలంలో ఒక సినిమాలో ఒక విలన్ తరపున అతని అనుచరుడు సాక్ష్యం చెప్పాలి కోర్టులో. భగవద్గీత పైన ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను అని చెప్పాలి. కానీ ఇతను ఆ మాట చెప్పి కూడా తన బాస్ని కాపాడాలి. ఇతను ప్రమాణం చేస్తాడు. ఎలా చేస్తాడు? భగవద్గీత పైన ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను అంటాడు. అంటే నేను అబద్ధమే చెప్తానని అక్కడ ఆ నువ్వులో మారుస్తాడు. అర్థమైంది మీనింగ్ మీకు?
అవును.
నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను అంటాడు. అతని యొక్క ప్రభుభక్తి. ఆ సినిమాని అద్భుతంగా ఆ సన్నివేశం పెట్టారు. నేను అబద్ధమే చెప్తాను, అప్పుడు ఆ మొత్తం అబద్ధం చెప్తాడు, సాక్ష్యం నిరూపణ అవుతుంది, విలన్ బయటపడతాడు. దాంట్లో అంతరార్థం ఎంతమందికి అర్థమైంది? అలా ఉంటాయి ఈ మూడో వ్యక్తులు, నాలుగో వ్యక్తుల యొక్క ప్రమేయాలు. వీళ్ళు కలవకూడదు చెప్పిస్తూనే ఉంటారు.
అతని పరువు పోవాలి, ఈ అమ్మాయి పరువు పోవాలి, ఇద్దరు విడిపోవాలి. మధ్యలో ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు అందరూ ముఖాలు చూసుకుంటూ ఉండాలి. ఇది ఎంత పాతకం! నేను ఏ తప్పు చేయలేదు, ఎవరికి ఏ ద్రోహం చేయలేదు, దేవుడి దగ్గర చెప్తారు. దైవానుగ్రహాలు వస్తాయా?
రావు.
ఇది మానసిక దోషాలు ఇవి.
ఈ మానవతా సంబంధాల మధ్య విభేదాలు పెరిగిపోతుంది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు అందరూ కళకళలాడుతూ ఉండేవారు, ఏ కార్యక్రమం చేస్తున్నా ఏది చేస్తున్నా కానీ. టెక్నాలజీ ఏమో రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంది, మానవతా సంబంధాలు మాత్రం దూరం అయిపోతున్నాయి. అసలు ఈ ఎందుకు ఇలా జరిగి ఒకరి మీద ఒకరు ప్రేమ లేకోకుండా దారుణంగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? టెక్నాలజీకి అనుగుణంగా మన యొక్క ఆలోచన విధానాలు మనుషులకు ఎందుకు కలగట్లేదు?
పాశ్చాత్య దేశాల్లో ఒక భార్యాభర్త ఉంటారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ భార్య ఇంకొకరితో కాపురం చేసి ఒక పిల్లని కని అతని విడాకులు ఇచ్చేసి ఇంకొకరిని కట్టుకుని అతనికి ఒక కొడుకుని కానీ ఆడికి విడాకులు ఇచ్చేసి ఆ కూతుర్ని కొడుకుని తొడుక్కుని వస్తుంది. ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. ఇతను నాలుగో వ్యక్తి ఐదో వ్యక్తి అంటాడు. ఇతను వేరే వాళ్ళతో కాపురాలు చేసి పిల్లలు కానీ వాళ్ళ నుంచి ఒకరిద్దరు పిల్లలు ఇతను తీసుకొని ఇతను నాలుగో పెళ్ళితో ఈమెతో వస్తాడు. ఆ పిల్లలందరినీ వీళ్ళిద్దరు కలిసి సాకుతూ ఉంటారు. పాశ్చాత్య దేశంలో ఉన్న సాంప్రదాయం ఇది. అక్కడ బస్ టికెట్ తీసుకుని తీసుకోవచ్చు విడాకులు, అది వాళ్ళకి సమస్య కాదు. నచ్చలేకపోతే విడిపోతాం, నచ్చుంటే కలిసి ఉంటాం అనేటువంటి తత్వము. అక్కడ ఉమ్మడి కుటుంబాలు అసలు ఉండవు. మన భారతదేశంలో తాత, ముత్తాత, మేనత్త, మేనమామ, మా తాత వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు వాళ్ళ యొక్క చెల్లెలు అందరూ కలిసి వివాహ వ్యవస్థలో కలుసుకుంటారు. ఇన్ని జనరేషన్స్ వీళ్ళు ఒకరినొకరు వదలకుండా ఎలా ఉండగలుగుతున్నారని ప్రపంచం ఈరోజు కూడా జుట్టు పీక్కుంటా ఉంది. వీళ్ళకి బోరు వేయదా? విడిపోవాలంటే కోర్టులో విడాకుల కోసం 10 సంవత్సరాలు తిరగాలనా? కోర్టు ఎప్పుడు విడకూడదు, కలుసుకుంటారు, మనసులు మారతాయని వాయిదాలు వేస్తుంది. విడాకులు ఇంత సులభంగా ఎందుకు ఇవ్వరు వీళ్ళు? మా తాత మా తాత వాళ్ళ తమ్ముడు పిల్లలు అంటున్నారు, బ్లడ్ రిలేషన్ అంటున్నారు. అక్కడ బ్లడ్ రిలేషన్ లేదు. Skin is skin, there is no sin అంటున్నారు. శరీరము శరీరము, ఇక మధ్యలో ఏముంది? నీకు వ్యామోహం కలిగితే నాకు వ్యామోహం తీరితే లేదు అంటున్నారు. ఇంత సాంప్రదాయం వీళ్ళకి ఎట్టా గట్టిగా పట్టుకోగలిగారు అని చూస్తున్నారు. అందుకే ఉమ్మడి కుటుంబాలు, 40 మంది భోంచేసేటువంటి కుటుంబాలు, గ్రామ పెద్ద మాటలు వినటువంటి గ్రామాలు, ఇంటి పెద్ద చెప్పేటువంటి తీర్పుకి తిరుగు చెప్పినటువంటి కుటుంబాలు మనకున్నాయి. ఆ పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయానికి అలవాటు పడుతూ పడుతూ రుచి మరిగినటువంటి పులిలాగా మన సంస్కృతి సాంప్రదాయం, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అటువైపు తొంగి చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఇవి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
Thank you గురుగారు, thank you very much.
మంచిదండి.